కాగా ఒక అవయవము శ్రమ పడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమ పడును. బాగా అర్థం చేసుకోండి. ఒక అవయవము శ్రమ పడినప్పుడు మొత్తం అవయవాలన్నీ శ్రమ పడతాయంట. ఉదాహరణ కూడా చెప్పనా? హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఏం చేస్తాం? శుభ్రంగా ఎగిరి గంతులేస్తూ తింటా హ్యాపీగా ఉంటామా? బెడ్ మీద పడుకుంటామా? ఈవెన్ కిడ్నీకి ప్రాబ్లం వచ్చింది, లేవలేము, నడవలేము. అంటే ఒకటే కదా, మిగతా అన్నీ బాగానే ఉన్నాయంటే ఆలోచన చేస్తారా? అంటే సంఘంలో విశ్వాసిగా ఉన్నటువంటి మీరందరిలో ఎంతమందిలో ఒక్కళ్ళు ఇబ్బంది పడినా సంఘం అంతా కూడా ఇబ్బంది పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మన వారం అదే జరిగింది, అవునా? వాక్యం ద్వారా ప్రేమతో మీకు బోధిస్తున్నా, తెలియజేస్తున్నా. పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు ఈరోజు వాక్యం ద్వారా. చూసారా? ఆ అంత గందరగోళంలో ప్రశాంతంగా ఇబ్బంది పడుతున్న తినుంటారు బహుశా. ఏమా అవునా కదా? అవునా కదా? కొంచెం డిస్టర్బెన్స్గా, అంటే ఒక అవయవం ఇబ్బంది పడినప్పుడు మొత్తం అవయవాలన్నీ కూడా, ఒక విశ్వాస ఇబ్బంది పడినప్పుడు మొత్తం విశ్వాసులందరూ కూడా ఇబ్బంది పడతారు. సంఘము క్షేమాభివృద్ధి ఎక్కడ ఉంది? ఇంకా సంఘానికి ఆరోగ్యం ఉంటుంది? ఆలోచన చేశారు ఎప్పుడైనా? సంఘంలో ఒక అవయవం ఇబ్బంది పడితే మిగతా అవయవాలన్నీ ఎంతో ఇబ్బంది పడతాయి, లేవలేము. సంఘంలో ఏది ప్రాబ్లం వచ్చినా అడుగు తీసి అడుగేయలేము. ఈవెన్ టైఫాయిడ్ వస్తానే పడుకుని ఉంటామే, డెంగ్యూ వస్తానే పడుకుని ఉంటామే, సెలైన్లు పెట్టుకుని అలాగే పడుకుని కదలలేము, మెదలలేము, మాట్లాడలేము కూడా. చాలామంది నేను చూస్తాకి వెళ్తాను కదా, పడుకుని లేవలేరు డెంగ్యూ వచ్చిన వాళ్ళు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను, పాపం మాట్లాడతా కూడా ఓపిక ఉండదు. ఏ నోరుంది కదా మాట్లాడచ్చు కదా కలగాలంటే. ఒక అవయవం ఇబ్బంది పడుతుంది లోన. కాలు ఇరిగిపోయిన పరిగెట్టగలరా? ఎక్కడ పరిగెడతాడు? ఒక అవయవం ఇబ్బంది పడింది, ఆలోచించేయండి. ఈవెన్ నోట్లో ఉన్న వాయిస్ సరిగా రాకపోయినా కానీ చాలా ఇబ్బంది పడిపోతాం. బాడీ అంతా బాగానే ఉందంటే లోపం అవయవం ఉంది. ఎంత ఇబ్బంది పడుతుంది శరీరం అంతా. అట్ the same time సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరైనా ఇలాంటి స్థితిలో ఇబ్బంది పడితే సంఘం అంతా కూడా ఇబ్బంది పడుతుంది. ఆలోచించేయండి. అందులో చెప్తున్నాడు పౌలు, కాగా ఒక అవయవమును శ్రమ పడినప్పుడు అవయవాలన్నీ కూడా దాంతో కూడా శ్రమ పడును.